మాటల్లో దయ చూపించడంతో పాటు పనుల్లో కూడా దయ చూపించడం చాలా ముఖ్యం. మనం చేసే పనులు మన మాటల కంటే బిగ్గరగా మాట్లాడగలవు. కాబట్టి మన చర్యల్లో దయ ఎలా చూపించవచ్చో చూద్దాం. సహాయం అందించడం. ఇతరులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి సహాయం చేయడం దయకు నిదర్శనం. అది చిన్న సహాయమైనా పెద్ద సహాయమైనా అవసరంలో ఉన్నవారికి అండగా నిలవడం గొప్ప విషయం. క్షమించడం. ఎవరైనా మనల్ని బాధపెట్టినా లేదా తప్పు చేసినా వారిని క్షమించడమనేది చాలా గొప్ప దయ. క్షమించడం ద్వారా మనం మన మనసుకు శాంతిని కలిగిస్తాము మరియు అవతలి వ్యక్తితో సంబంధాన్ని మెరుగుపరుచుకుంటాము. మర్యాదగా ప్రవర్తించడం. అందరితో మర్యాదగా, గౌరవంగా ప్రవర్తించడం దయను తెలియజేస్తుంది. వయసు, హోదా తేడా లేకుండా ప్రతి ఒక్కరిని గౌరవించడం చాలా ముఖ్యం. ఓపికతో ఉండటం. ఇతరులు తప్పులు చేసినప్పుడు లేదా మనకు అసౌకర్యం కలిగించినప్పుడు ఓపికతో ఉండటం దయను చూపిస్తుంది. తొందరపడకుండా సహనంతో వ్యవహరించడం మంచిది. ప్రోత్సహించడం. ఇతరుల మంచిని గుర్తించి వారిని ప్రోత్సహించడం, వారికి అండగా నిలవడం దయకు మరొక రూపం. మన ప్రోత్సాహం ఎవరికైనా కొత్త ఉత్సాహాన్ని ఇవ్వగలదు. వస్తువులు పంచుకోవడం. మనకు ఉన్నదాంట్లో కొంత ఇతరులతో పంచుకోవడం దయను తెలియజేస్తుంది. అది ఆహారమైనా, వస్తువులైనా లేదా మన సమయమైనా కావచ్చు. ప్రేమ చూపించడం. నిస్వార్థంగా ఇతరులను ప్రేమించడం అన్ని రకాల దయకు మూలం. ప్రేమతో కూడిన పనులు ఇతరుల హృదయాలను తాకుతాయి. దేవుడు కూడా తన పనుల ద్వారా మనకు గొప్ప దయను చూపించాడు. ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టే తన కుమారుడైన యేసును మనకోసం పంపించాడు. కాబట్టి మనం కూడా మన మాటల్లోనూ చేతల్లోనూ దయను చూపిస్తూ ఇతరులకు ఆదర్శంగా నిలవాలి.